అందరికీ నమస్కారం అండి. DwakraMahilalu దసరా కానుకగా మరో రెండు కొత్త పథకాలను ప్రారంభించిన సర్కార్ నలభై ఎనిమిది గంటల్లోగా డబ్బులైతే జమ కాబోతున్నాయి. ఏపీ ప్రభుత్వం తాజా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి డ్వాక్రా గ్రూప్ మహిళలతో వీడియోని అయితే షేర్ చేయండి. ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ థౌజండ్ లైక్స్ అండి. ఖచ్చితంగా లైక్ చేయడం ద్వారా డ్వాక్రా మహిళలకు చాలామందికి ఈ విషయానికి సంబంధించి ఒక క్లారిటీ మరియు అప్డేట్స్ అయితే లభిస్తాయి. కాబట్టి తప్పనిసరిగా డ్వాక్రా గ్రూపులకు సంబంధించి మహిళలకు ఈ వీడియోని అయితే షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. దసరా కానుకగా DwakraMahilalu రెండు కొత్త పథకాలను ప్రారంభించిన సీఎం. ఇక్కడ ఒక్కో పథకానికి వెయ్యి కోట్లు కేటాయించడం జరిగిందండి. సో మొదటి పథకం వచ్చేసరికి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, రెండో పథకం కళ్యాణలక్ష్మి. సో పావలా వడ్డీకే లక్ష రూపాయల రుణం అయితే ఇస్తారు. మంజూరైన నలభై ఎనిమిది గంటల్లోగా ఖాతాల్లో జమ చేస్తారండి. సెర్ప్ ఆధ్వర్యంలో అమలు చేయబోతున్నారు. అతి త్వరలోనే కార్యాచరణ అయితే ప్రకటిస్తారు. సో మహిళల ఆర్థిక స్వావలంబనకు పటిష్టమైన చర్యలు తీసుకుంటున్న కూటమి ప్రభుత్వం తాజాగా DwakraMahilalu Vijayadashami కానుకను అందించేందుకు సన్నాహాలు అయితే చేస్తుంది. పొదుపు సంఘాల మహిళా సభ్యుల కుటుంబాలకు ఆర్థికంగా ఆసరాగా నిలిచేందుకు రెండు కొత్త పథకాలకు శ్రీకారం చుట్టనుంది. డ్వాక్రా మహిళల పిల్లల చదువులకు, ఆడబిడ్డల వివాహాలకు అండగా నిలిచే లక్ష్యంతో ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి పథకాలను అతి త్వరలోనే ప్రారంభం చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ రెండు పథకాలకి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మరో వారంలో ఈ పథకాలను అమలు చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. కళ్యాణలక్ష్మి, విద్యాలక్ష్మి పథకాల కోసం కేవలం పావలా వడ్డీతో ఒక లక్ష రూపాయల రుణాలను శ్రీనిధి బ్యాంకు ద్వారా ఇచ్చేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ ఆధ్వర్యం సెర్ప్లో ఈ రెండు పథకాలను అమలు చేయాలని భావిస్తున్నారు. దీనికి సంబంధించిన నియమ నిబంధనలు ఇప్పటికే అధికార యంత్రాంగం సిద్ధం చేసింది. పొదుపు సంఘాల్లో కనీసం ఆరు నెలల సభ్యత్వం, అంతకన్నా పైబడి ఉన్న సభ్యులకే ఈ రెండు పథకాలకు అమలు చేసేందుకు వర్తింపజేయబోతున్నారు. గతంలో జరిగిన అవకతవకలను, ఇతర అంశాలను దృష్టిలో పెట్టుకుని కూటమి ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు బయోమెట్రిక్ ద్వారా ఈ పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. మహిళా సంఘ సభ్యులు బయోమెట్రిక్ ద్వారా నమోదయ్యాకనే రుణాలని అందించనున్నారు. ఇంకా విద్యాలక్ష్మి, కళ్యాణలక్ష్మి పథకాలకు సంబంధించి కనీసం పదివేల నుంచి గరిష్టంగా లక్ష రూపాయల వరకు పావలా వడ్డీకి బ్యాంకులు రుణాలైతే ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. సో డ్వాక్రా మహిళల యొక్క వారి యొక్క పిల్లలు చదువులకు మరియు పెళ్ళిళ్ళకి సంబంధించి ఆర్థికంగా చేయూతనిచ్చే ఉద్దేశంతో పావలా వడ్డీకే అంటే జీరో పాయింట్ టూ ఫైవ్ పర్సెంటేజ్కే మనకి లక్ష రూపాయల వరకు రుణాలు అయితే ఇవ్వబోతున్నారండి. మంజూరైన నలభై ఎనిమిది గంటల్లోగా ఈ లక్ష రూపాయలు మీ యొక్క ఖాతాల్లో అయితే జమ చేస్తారు.